కాకినాడ తీరంలోని స్టెల్లా ఎల్ నౌకలో సేకరించిన బియ్యం నమూనాల పరీక్షలపై ప్రతిష్టంభన నెలకొంది. జిల్లా కేంద్రంలోని పౌర సరఫరాల సంస్థ ల్యాబ్లో నమూనాలు పరీక్షించాల్సి ఉన్నా ఆ ఊసే లేదు. సేకరించిన బియ్యం నమూనాలు ఎక్కడ ఉన్నాయి? వారం గడిచినా పరీక్షలు ఎందుకు చేయలేదు? ఈ జాప్యానికి కారణం ఏమిటన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
నవంబర్ 27న స్టెల్లా ఎల్ నౌకలో తనిఖీ చేసిన కాకినాడ జిల్లా కలెక్టర్ అందులో 640 టన్నుల పేదల బియ్యం ఉన్నట్లు తేల్చారు. అదే నెల 29న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పోర్టును సందర్శించి లోపాలను ఎత్తిచూపుతూ సీజ్ the ship అంటూ ఆదేశించారు. ఈ క్రమంలో లోతుగా విచారణకు 5 శాఖలతో బృందాన్ని కలెక్టర్ నియమించారు. డిసెంబర్ 4న నౌకలో తనిఖీ చేసిన అధికారుల బృందం నౌకలోని 32,415 టన్నుల బియ్యం నుంచి 36 నమూనాలు సేకరించింది. అదే రోజు అర్ధరాత్రి దాటాక విచారణ కమిటీ బృందసారథి గోపాలకృష్ణ నమూనాలను కలెక్టర్కు అప్పగించారు. విచారణ బృందం సేకరించిన నమూనాల్లో పలు సంస్థల బియ్యం నిల్వలు ఉన్నాయి. ఆయా నమూనాలకు ప్రత్యేక అధికారి పర్యవేక్షణలో పరీక్షలు జరగాల్సి ఉన్నా ఇప్పటికీ కదలిక లేదు. పరీక్షల్లో జాప్యానికి కారణాలేంటన్న చర్చ నడుస్తోంది. అలాగే పశ్చిమాఫ్రికా తీరంలోని కోటోగౌ పోర్టుకు వెళ్లాల్సిన స్టెల్లా ఎల్నౌకా కదలికపైన సందిగ్ధత నెలకొంది. రాష్ట్రంలో రేషన్ బియ్యం అక్రమ రవాణా, స్మగ్లింగ్ పై సమగ్ర విచారణ కోసం రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఇంకా దర్యాప్తు ప్రారంభించలేదు. సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ సారథ్యంలో 5 సభ్యులతో కూడిన సిట్ బృందాన్ని ఈ నెల 6న ఏర్పాటు చేసిన ఈ బృందం ఇంతవరకు కాకినాడ రాలేదు. సిట్ అధిపతి వ్యక్తిగత సెలవులో ఉండటంతో ఆలస్యమైందని, ఆయన వచ్చాక బృందంలో కొందరు సభ్యులను మార్చాక దర్యాప్తు మొదలవుతుందనే ప్రచారం సాగుతోంది. మంత్రి మనోహర్ తనిఖీల్లో పట్టుబడిన రేషన్ బియ్యం సంబంధించి నమోదైన 13 కేసులపై సిట్ దృష్టి సారించాల్సి ఉంది. ఈ గోదాములకు రాష్ట్రంలోని 80 మిల్లుల నుంచి నిల్వలు వచ్చినట్లు గుర్తించిన కాకినాడ జిల్లా యంత్రాంగం ఇప్పటికే నోటీసులు ఇచ్చింది. 5 బృందాలతో దర్యాప్తు సాగుతోంది. ఈ కేసు పూర్వాపరాలను జిల్లాకు రానున్న సిట్ బృందానికి అందించనున్నారు.